మా- మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది, అంటే మీ మీరు చెప్పారనే కాదు, చాలా మంది వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. ఇప్పుడు వాళ్ళలో కొంతమంది, నాకు ఈ మధ్య జరిగిన డిస్కషన్ ఏంటంటే, అరే అది పెట్టి మేము ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయింది, లాస్లో ఉంది. సో వన్ ఇయర్ అయిన తర్వాత కూడా మ్యూచువల్ ఫండ్స్ లాస్లో ఉంటే మేము దాన్ని ఎట్లా కంటిన్యూ చేయాలి? సో తీసేసుకోవడం బెటరా? ఎన్ని రోజులు వెయిట్ చేయాలి?
ఎస్ఐపిలో పెడితే వన్ ఇయర్ నెగిటివ్ ఉంది. Yes. అయితే ఇప్పుడు అందరూ ఏమన్నారంటే mutual fund one year negative ఇస్తే ఏం చేయాలి, టూ ఇయర్స్ నెగిటివ్ కూడా ఇస్తాయి, అప్పుడు ఏం చేయాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే నువ్వు మ్యూచువల్ ఫండ్ ఎందుకు ఇన్వెస్ట్ చేస్తావు?
ఉమ్.
పదేళ్ల తర్వాత అవసరానికి ఇన్వెస్ట్ చేస్తావు కదా, పర్పస్ క్లియర్ కదా.
పర్పస్
పర్పస్ లేని వన్ టూ ఇయర్స్కి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ పెట్టమని ఎవరు చెప్పట్లేదు, అసలు ఎవరు చెప్పట్లేదు, నేను కాదు. నువ్వు ఇన్వెస్ట్ చేసింది టెన్ ఇయర్స్కి అయితే నువ్వు మళ్ళీ టెన్ ఇయర్స్కి ఇన్వెస్ట్ చేయడం కాదు, నువ్వు టెన్ ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తూ పోవడానికి ఫిక్స్ అయిపోయావు. ఎస్ఐపి ఏంటి, నేను రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేస్తాను రాబోయే పదేళ్ళు అన్నావు. అంటే నీకు డబ్బు ఎప్- ఎప్పుడు అవసరం? పదేళ్ల తర్వాత అవసరం. నీకు పదేళ్ల తర్వాత అవసరానికి ఇప్పుడు నువ్వు కొని పెట్టుకుంటే నువ్వు కొనేటప్పుడు రేట్ తక్కువ ఉండాలా ఎక్కువ ఉండాలా? సింపుల్ లాజిక్ కదా.
అంతే.
నువ్వు పదేళ్ల తర్వాత అమ్ముకునేటప్పుడు ఈ రోజు కొనేటప్పుడు తక్కువ ఉంటే కదా నీకు ప్రాఫిట్ వచ్చేది.
అవును.
నువ్వు వ్యాపారం చేయాలంటే తక్కువ కొనుక్కొని ఎక్కువ అమ్ముకోవాలి, అదే కదా వ్యాపారం.
అమ్ము అమలు. ఉమ్, ఉమ్,
మరి ఇది కూడా అంతే కదా, నథింగ్ కూడా వ్యాపారమే కదా.
ఉమ్,
నువ్వు పదేళ్ళకి ఇన్వెస్ట్ చేసినప్పుడు ఈ పదేళ్ళు మార్కెట్ పెరుగుతూ పోతే వచ్చే లాభం కన్నా ఈ పదేళ్ళు ఎక్కువ రోజులు మార్కెట్ తగ్గితే వచ్చే లాభం ఎక్కువ.